Sri Sitarama Sadanam channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, ప్రాజ్ఞులకు, పెద్దలకు, మహానుభావులకు అందరికీ సాదర పురస్సరంగా నమస్కారాలు చేస్తున్నాను. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. హనుమంతుడు పిల్లంత రూపాన్ని ధరించి రాత్రివేళ లంకాపట్టణంలో సీతమ్మను వెతకాలి అని బయలుదేరాడు. లంకాపట్టణం మొత్తాన్ని చూశాడు. అద్భుతమైనటువంటి రావణుడి పరిపాలనలో రక్షక భటులైనటువంటి రాక్షసుల పరివార సముదాయంతో చాలా గొప్పగా ఉంది ఆ లంకాపట్టణం. దాన్ని చూస్తూనే హనుమంతుల వారు చింతయామాస వీర్యవాన్ ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎంతవరకు యుద్ధంలో ఈ లంకను జయించగలము? కారణం, నేయమన్యేన నగరీ శక్యాధర్షయితుం బలాత్ రక్షితా రావణ బలైః ఉద్యతాయుధధారిభిః. ఎన్ని రకాలుగా ఈ లంకా నగరాన్ని బలప్రయోగంతో వశం చేసుకోవాలని చూసినా ఎవ్వరూ కూడా వశం చేసుకోలేరు. కారణం, రకరకాల మారణాయుధాల్ని చేతిలో ధరించి ఎవరు ఎటు నుంచి వచ్చినా వాళ్ళని సంహరించడానికి పరాక్రమవంతులైనటువంటి రాక్షస యోధులు సిద్ధంగా ఉన్నారు. దీన్ని జయించడం అసాధ్యమైనటువంటి విషయం. ఇక్కడికి ఎవరు మాత్రం రాగలరు? గమ్మత్తైన అంశం అది. ఇంతకుముందు ఒకసారి హనుమంతుడు కొంతమంది వస్తారు అని అనుకున్నాడు. ఇప్పుడు ఆయన ఇంకా ఆలోచించాట. అలా ఆలోచించడం వల్ల మరికొంతమంది పెరిగారు. వాళ్ళు ఎవరెవరు? ఇక్కడికి ఎవరు రాగలరు? కుముదుడు రాగలడు, అంగదుడు రాగలడు, సుషేనుడు రాగలడు, మైంద ద్వివిదులు కూడా కష్టపడి ప్రయత్నించి రాగలరు, సుగ్రీవుడు రాగలడు, కుశపర్వుడు రాగలడు, జాంబవంతుడు రాగలడు, కేతుమాలుడు రాగలడు, మళ్ళీ తిరిగి నేను రాగలను. మేము వచ్చి ఏం చేయగలము? ఇది హనుమంతుల వారికి వచ్చిన ఆలోచన. ఇప్పుడే హనుమ ఒక్కసారి తల విదిలించాడు.
ఏ క్షణంలోనైనా సరే ఒక మహాకార్యం తలబెట్టినప్పుడు ఆ మహాకార్యాన్ని ముందుకు వెళ్లకుండా ఆపేటటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు వచ్చిన వేళ మనం భగవంతుణ్ణి శరణు వేడాలి. ఆయనే ఆ ప్రతికూల ఆలోచన విధానాన్ని తీసివేస్తాడు. ఏమిటి ఇలా ఆలోచిస్తున్నానేమిటి, మేము వచ్చి ఏం చేయగలం అనుకుంటున్నానేమిటి? మా అందరికీ రక్షకులు ఇద్దరున్నారు, వారే రామ లక్ష్మణులు. సమీక్ష్యతు మహాబాహోహో రాఘవస్య పరాక్రమం లక్ష్మణస్య చ విక్రాంతం అభవత్ ప్రీతిమాన్ కపిః. రామచంద్రుని యొక్క దివ్యమైనటువంటి భుజబలాన్ని, పరాక్రమాన్ని, ఆయన యొక్క ధనుర్విద్యలో ఆయనకున్నటువంటి అపారమైనటువంటి పాండిత్యాన్ని, అలాగే లక్ష్మణుడి యొక్క పరాక్రమాన్ని, వాళ్ళు ఇద్దరూ కలిస్తే ఎటువంటి ఘనకార్యాన్నైనా సాధించగలరు, ఎటువంటి అసాధ్యమైన దానినైనా సుసాధ్యం చేయగలరు. ఈ ఆలోచన రాగానే ఆయన చాలా ఆనందపడ్డాడు. ఇదే మనకు కూడా రావాలి. ఎందుకో తెలుసా? మనం ఏం చేయగలము, ఎవరు మాత్రం ఏం చేయగలము అనుకునే వేళ భగవంతుణ్ణి కనుక మనం స్మరించుకుని భగవంతుని బలం నాకు అండగా ఉంది అనుకుంటే చాలు, ఎటువంటి గొప్ప ఘనకార్యమైనా మనం చేయగలుగుతాం. అలా ఆలోచించి ఆనందించినటువంటి హనుమ ముందుకు సాగుతున్నాడు. ఒక బ్రహ్మాండమైనటువంటి ద్వారం వచ్చింది. ఆ ద్వారం దగ్గరకు వచ్చాడు హనుమంతుల వారు. నగరీ స్వేన రూపేణ దదర్శ పవనాత్మజం. ఆ దివ్యమైనటువంటి ద్వారం దగ్గర ఒక ఆవిడ నిలబడి ఉంది. తాటి చెట్టంత పొడుగున ఉంది. పెద్ద పెద్ద భయంకరమైనటువంటి కనుగురుడ్లు ఎర్రగా ఉన్నాయి. ఆ తిప్పుతూ ఒకటే మాట అంది ఆవిడ, కస్త్వం కేన చ కార్యేణ ఇహ ప్రాప్తో వనాలయ్యా. హే వానరా, ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకు, ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకు గంతులు పెట్టేటువంటి ఓ వానరా, ఏ పని మీద వచ్చావు, ఎందుకోసం వచ్చావు చెప్పు. నేను తలుచుకుంటే నీ ప్రాణాలు తీసివేస్తాను, నీ ప్రాణాలు పోకముందే నీవెవరో చెప్పు. ఎందుకో తెలుసా? నశక్యం కల్వియం లంకా ప్రవేష్టం వానరత్వయా.
ఈ లంకాపట్టణంలోకి నువ్వు ప్రవేశించడం అసాధ్యం వానరా. పైగా ఈ లంకాపట్టణంలో అనేక మంది రాక్షస యోధులు ఈ లంకాపట్టణాన్ని సంరక్షిస్తూ ఉన్నారు. చెప్పు నువ్వెవరో అనంగానే నిజానికి హనుమంతుల వారు చేయవలసిన పనేమిటి? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఈయన చెప్పాల, నువ్వు వేసిన ప్రశ్నకి సమాధానం తర్వాత చెబుతాను కానీ అసలు ముందు నువ్వెవరో చెప్పు అన్నాడు. ఆ ధైర్యం హనుమకి మాత్రమే ఉన్నదండి. అంత భయంకరంతో తాటి చెట్టంత ఎత్తున ఆవిడ ఉంటే ఈయన పిల్లంత ఆకారంతో, అంటే హ్రస్వంగా సంగ్రహంగా సంక్షిప్త శరీరంతో ఈయన ఉంటే కింద నుంచి ఈయన ఆవిడ తేరిపార చూసి అడుగుతున్నాడు, కాత్వం విరూపనయన పురద్వారే వతిష్ఠసి, నువ్వేమిటమ్మా ఇంత వికారమైనటువంటి కళ్ళతో ఉన్నావు అన్నాడు. ఒక మనిషిలో ఏదైనా ఒక లోపం ఉంటే దాన్ని ఎత్తి చూపించరు, కానీ నిర్మోహమాటంగా చెబుతున్నాడు. ఏమిటా వికారమైన కళ్ళు? ఆ వికారమైన కళ్ళతో భయంకరంగా చూస్తూ నువ్వు ఎందుకున్నావు ఇక్కడ ఈ పురద్వారం దగ్గర? పైగా ఉన్నదాన్ని ఊరుకోకుండా కిమర్థం చాపి మాం వృద్ధ్వా నిర్భర్త్సయసి దారుణా, నన్ను అడ్డగించావు, భయపెడుతున్నావు. విన్నది ఆవిడ. ఏరా వానరా, నేను నిన్ను ప్రశ్నిస్తే నువ్వు నన్ను ప్రశ్నిస్తావా? సరే, నేను సమాధానం చెబుతా. నేను సమాధానం చెప్పిన తర్వాత నా ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు. నేనెవరో తెలుసా? అకం రాక్షస రాజస్య రావణస్య మహాత్మనః. రాక్షసరాజు రావణుడు మహానుభావుడైన ఆయన పరిపాలించేటువంటి లంకాపట్టణాన్ని ఆయన ఆజ్ఞతో రక్షిస్తూ ఉంటాను. నా పేరు లంకా. ఆమెనే తెలుగులో లంకిణి అని అంటారు. నన్ను తిరస్కరించి నా కన్నుగప్పి ఎవ్వరూ కూడా ఈ లంకాపట్టణంలోకి అడుగు పెట్టలేరు. ఒకటే మాట గట్టిగా చెప్పింది. అద్య ప్రాణై పరిత్యక్త స్వప్స్యసే నిహతో మయా. ఈ రోజున నా చేతిలో నీ ప్రాణాలు పోయి నువ్వు నేల మీద పడిపోతావు వానరా, దీర్ఘ నిద్రలో మునిగిపోతావు అన్నది. విన్నాడు హనుమంతుల వారు. మనకేం తెలుసని మాట్లాడుతున్నాం. ఒక వ్యక్తిని గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడుతున్నాము అంటే మనలో మేం గొప్పవాళ్ళము అనేటువంటి ఒక దుర్భావన ఉన్నట్టు లెక్క. ఈ లంకిణిలో పరిపూర్ణంగా అది ఉంది కాబట్టే అంత గొప్ప హనుమంతుని గొప్పతనాన్ని తెలుసుకోలేక వానరాధమ, ఓ వానరులలో అధముడమైనటువంటి ఓ వానరా, నన్ను జయించకుండా నీవు వెళ్ళలేవు అనంగానే పాపం ఆయన ఒక మాట అన్నాడు. అమ్మా, దృష్ట్వా పురీం ఇమాం భద్రే పునర్యాస్యే యథాగతం. నేను చక్కగా ఈ లంకాపట్టణం మొత్తాన్ని కూడా చూసి ఎలా వచ్చానో అలా వెళ్ళిపోతానమ్మా అన్నాడు. వినిపించుకోలా, కోపంతో మండిపడింది. తలేన వానరశ్రేష్టం తాడయామాస వేగిత. తన అరచేత్తో వానర శ్రేష్ఠుడైనటువంటి హనుమంతుల వారిని ఒక్క దెబ్బ వేసింది. తీవ్రమైన కోపం వచ్చింది హనుమంతుడికి. ఛ! కుడి చేతి ఐదు వేళ్ళు బిగించి ఆడదిలే ఎందుకు అనుకుని ఆ ఎడమ చేతి ఐదు వేళ్ళు కూడా బిగించారు. స్త్రీ చేతి మన్యమానేన నాతి క్రోధక స్వయం కృతః. స్త్రీ అనేటువంటి భావనతో ఆయన తీవ్రమైనటువంటి క్రోధాన్ని పొందలేదట. ఆ ఎడమ చేతి పిడికిలితో ఒక గుద్దు గుద్దాడు. పపాత సహసా భూమౌ. ఆ చిన్న దెబ్బకే కింద పడింది లంకిణి. కింద పడి హనుమంతుణ్ణి చూసింది. కృపాం చకార తేజస్వి. పోనీలే స్త్రీ కదా అని చెప్పి దయతలిచి హనుమంతుల వారు చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే ఇప్పుడు హనుమంతుడికి రెండు చేతులు జోడించింది లంకిణి. ఇది హనుమంతుడిలో గొప్పతనం. ఎవరైతే తూలనాడారో, ఎవరైతే చులకన చేశారో, ఎవరైతే తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే చంపుతానని బెదిరించారో వారే తన ముష్టిఘాతానికి భయపడి చేతులు జోడించి ప్రసీద సుమహాబాహో త్రాయస్వ హరి సత్తమ. ఓ వానర శ్రేష్ఠ మహానుభావ మహావీర, నన్ను కాపాడవయ్యా అని అన్నది. ఏ నోటితో వానరాధమా అన్నదో అదే నోటితో వానరోత్తమా హరిసత్తమా అని అన్నది. ఇది మనం నేర్చుకోవలసింది హనుమంతుల వారి ద్వారా. ఇప్పుడు ఎవరైనా మనల్ని తక్కువ చేసి మాట్లాడటం లేదా పనికిరాడు అని ఎగతాళి చేసిన వేళ ఆ మాటను పట్టుకుని బాధపడి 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 కృంగిపోకూడదు. ఎవడైతే వీడు పనికిరాడు అని అన్నారో వాడి చేతనే వీడు ఈ విద్యలో చాలా గొప్పవాడయ్యాడు అనేటువంటి ఒక అభినందనను పొందటం కోసం మహాప్రయత్నం చేయాలి. హనుమంతుడు బాధపడలేదు. ఆమె చేసిన పనికి మాత్రం కోపం తెచ్చుకున్నాడు. గట్టిగానూ కొట్టలేదు, ఎడం చేత్తో పిడికిలితో అలా ఒక కొట్టు దెబ్బ వేశాడు. ఆ దెబ్బకే అది ఏమన్నది, వానరాధమా తీసి పారేసి హరిసత్తమా వానర శ్రేష్ఠ అన్నది. భయపడిపోతోంది, కంఠం గద్గదమైంది. సమయే సౌమ్య తిష్టంతి. ఓ మహానుభావ, స్త్రీని చంపకూడదు అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ధర్మం విషయంలో మహానుభావులైనటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. మరి ధీశాలురైనటువంటి మహనీయులు స్త్రీవధ చేయకూడదు కదా. అహంతు నగరీ లంక, నీ లంకా నగరాన్ని రక్షించేటువంటి దేవతని నేను చెబుతున్నాను, నీ చేతిలో ఓడిపోయానయ్యా. ఇప్పుడు గుర్తొస్తోంది హనుమ, బ్రహ్మదేవుల వారు వరమిచ్చారు. ఏమన్నా తెలుసా? అది వరము ఉంది, తెలియకుండా లంకకు చేటు వాటిల్లేటువంటి సమయం ఎప్పుడు వస్తుందో కూడా అందులో ఉంది. స్వయంభువా పురా దత్తం వరదానం యథా మమ యదా త్వాం వానరః కశ్చిత్ విక్రమాద్వశమానయేత్. ఏ రోజైతే ఓ లంకా నిన్ను ఒక వానరుడు జయిస్తాడో ఆ రోజు నుంచి లంకకు చేటు వాటిల్లుతుంది. ఆ విషయం తెలుసుకో. ఎలాంటి చేటు? రాక్షసాం భయమాగతం, రాక్షసులందరికీ భయం ఏర్పడుతుంది. ఎవరి వలన నీవు దెబ్బతింటావో ఆయన వల్లనే రాక్షసులకు భయం అనేది ఏర్పడుతుంది. నాయనా మహానుభావ వానరవీరా, సీతా నిమిత్తం రాజ్ఞస్తు రావణస్య దురాత్మనః. చూడండి, ఇందాకన మహాత్మనః అన్నది, ఆయన ఒక దెబ్బ వేయంగానే చేత్తో రావణస్య దురాత్మనః, హనుమంతుల వారి కరస్పర్శ చూడండి ఎంత గమ్మత్తైన అంశము. మైనాకుణ్ణి కుడి చేత్తో తాకాడు, లంకిణిని ఎడం చేత్తో తాకాడు. ఈ కరస్పర్శతో ఆమెకు జ్ఞానోదయమై అంతవరకు ఎవరు గొప్పగా భావించిందో ఆ గొప్ప రావణుణ్ణి పరమ దుర్మార్గుడు అని చెప్పేసింది. చెప్పేసి, నాయన నాకు బాగా అర్థమైంది, ఈ లంకాపట్టణంలో ఉన్నటువంటి రాక్షసులందరికీ వినాశం సంభవించింది. వానరవీరా, తత్ప్రవిశ్య హరిశ్రేష్ఠ పురీం రావణ పాలితాం విధత్స్వ సర్వకార్యాణి యాని యాని వాంఛసి. నాయనా, నువ్వు హాయిగా శాపము చేత కొట్టబడినటువంటి లంకాపట్టణంలోకి ప్రవేశించు. సుఖంగా, హాయిగా, ఆనందంగా, ఎదురు లేకుండా స్వేచ్ఛగా సంచరించు అన్నది హనుమంతుల వారు. ఇప్పుడు ఎలా వెళ్ళాలి? ద్వారంలో నుండి వెళ్ళాలా, ద్వారం పై నుండి వెళ్ళాలా అనే సందిగ్ధంలో పడ్డాడు.
మనకి నీతి శాస్త్రం ఒక విషయం చెబుతోంది. గ్రామం వా నగరం వాపి పత్తనం వా పరస్య హి విశేషాత్ సమయే సౌమ్య నద్వారేణ విశేంద్రుపా. నీతి శాస్త్రంలో చెప్పబడినటువంటి అద్భుతమైన అంశం. ఏమయ్యా, శత్రువు యొక్క గ్రామాన్ని కానీ నగరాన్ని కానీ పట్టణాన్ని కానీ పొరపాటున కూడా ద్వారం గుండా ప్రవేశించకూడదు. అందుకని ద్వారం గుండా వెళ్ళాలి అని అనుకోలేదు హనుమంతుడు. ప్రాకారాన్ని ఎక్కి కూర్చున్నాడు. దిగాలి. దిగినప్పుడు ఏ పాదం పెట్టాలి? కుడి పాదమా ఎడమ పాదమా? ఇక్కడ కూడా నీతిశాస్త్ర విషయాన్ని హనుమంతుల వారు భావించారు. ప్రయాణకాలే చ గృహప్రవేశే వివాహకాలేపి చ దక్షిణాంఘ్రిం. ప్రయాణకాలే, ఎక్కడికైనా శుభంగా మనం బయలుదేరినటువంటి ప్రయాణ సమయంలో, గృహప్రవేశ సమయంలో, వివాహ సమయంలో కుడిపాదాన్ని ఉంచాలి. అందుకనే మన పెద్దల వివాహం జరిగి దంపతులు గృహప్రవేశానికి రాగానే తల్లులందరూ కూడా వాళ్ళిద్దరినీ ఆపి, ముఖ్యంగా అత్తగారు చెబుతారు, అమ్మా కుడి పాదం పెట్టి లోపలికి రా అంటే మొట్టమొదట కుడి పాదాన్ని పెట్టు ఇంట్లో. ఏ పాదం అయితే ఏమండి, ఏదైనా ఒకటే కదా, కుదరదండి. పెద్దలు చెప్పిన దాన్ని మనం అనుసరించాలి. కుడి పాదంలో విశేషం ఏమిటి? కుడి పాదం పెట్టినట్లయితే ఆ ఇంటి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అభివృద్ధిని కోరినట్లు. మరి ఎడమ పాదం ఎక్కడ పెట్టాలి? కృత్వాగ్రతః శత్రుపుర ప్రవేశే వామం విదధ్యాచరణం నృపాల. శత్రువుల యొక్క భవనంలోకి వెళ్ళిన, శత్రువుల యొక్క భూభాగంలోకి అడుగుపెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా ఎడమ పాదాన్నే ఉంచాలి. ఇది నీతిశాస్త్రం చెప్పినటువంటి అంశం. రావణాసురుడు తనకు శత్రువు. హనుమంతుడికి ఏం చేశాడు రావణుడు? ఏమీ చేయకపోవచ్చు. హనుమంతుడు ఏ మహానుభావుణ్ణి సర్వస్వంగా భావిస్తున్నాడో ఆయనకు అపకారం చేశాడు. కాబట్టి రామచంద్రునకు ఎవరు శత్రువో ఆయన కూడా హనుమంతుల వారికి శత్రువు. అందుకని నాకు శత్రువు ఈ రావణుడు. ఆ శత్రువైనటువంటి రావణుడి లంకాపట్టణ భూభాగంలో ఎడమ పాదాన్నే పెడతాను. చక్రేధ పాదం సవ్యంచ శత్రూణాం సతు మూర్ధని ప్రవిష్ట సత్వ సంపన్నో నిశాయాం మారుతాత్మజః. ఆ రాత్రివేళ వాయునందనుడైనటువంటి హనుమంతుడు సరిగ్గా ఎడమ పాదం భూమిని తాకేట్టుగా ముందు పెట్టాడు, తర్వాత కుడిపాదాన్ని పెట్టాడు. మెల్లిగా లంకాపట్టణంలో బయలుదేరి సీతమ్మ ఎక్కడుందా అని వెతుక్కుంటూ సంచరిస్తూ ఉన్నాడు. మిగిలిన అంశాన్ని తర్వాత ప్రవచనంలో మనం తెలుసుకుందాం. స్వస్తి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.